అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి విషయాలు. మిత్రులారా, ఇప్పుడు బిగుతుగా అందంగా ఉన్న ఈ శరీరం కొన్నాళ్లకు అందవిహీనంగా మారి కృషించి నశించిపోతుంది. అది సృష్టి ధర్మం, దాన్ని ఎవరూ మార్చలేరు. ఇది గుర్తుపెట్టుకొని మనం బ్రతికినన్నాళ్ళు నైతిక విలువలతో, సమాజం యొక్క విలువలతో బ్రతకడానికి మనం ప్రయత్నిద్దాం. అలా ఉన్నప్పుడు మన ఆరోగ్యము, మన జీవితము చాలా సంతోషంగాను ఆనందంగాను ఉంటుంది.